బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు శివరాజ్ పాటిల్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు జహీరాబాద్లో పలు కార్యక్రమాల్లో పాల్గొనడానికి వెళ్తుండగా సదాశివపేటలో బిఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు శివరాజ్ పాటిల్కి శాలువతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, డీసీఎంఎస్ చైర్మన్ శివకుమార్, మాజీ డిసిసిబి వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, మాజీ సిడిసి చైర్మన్ బుచ్చిరెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు విద్యాసాగర్ రెడ్డి, ఇంద్రమోహన్ గౌడ్, ఆకుల శివ, బీఆర్ఎస్ నాయకులు వాదోని రాజు, నాగుల విజయ్, కొత్తగొల్ల సోమశేఖర్, డప్పు నర్సింలు, అవినాష్, మోబిన్, ఖాజా, సత్యనారాయణ, కార్యకర్తలు పాల్గొనారు.
నాయకత్వం, నాయకత్వం, జై తెలంగాణ.